అండి. ఎంత ఫేమస్ అంటే ఈ స్టీప్ హిల్ హంటెడ్ రూట్ అంటారు వీటిని. సరంటే అప్పుడు చంపేసిన తర్వాత ఏమైందంటే ఇప్పటికీ వాళ్ళు ఏం నమ్ముతారంటే అక్కడ లోపల సౌండ్స్ వస్తాయి. ఈ ముందర నుంచి వెళ్ళేటప్పుడు వాళ్ళకి వాయిసెస్ వినపడేటట్లు చాలా మందికి వినపడాయంట. అందుకని ఈ జూయిష్ హౌస్ అనేది చాలా ఫేమస్ అండి. కానీ మాంక్స్ అనేవాళ్ళు నల్లగుడ్డలు వేసుకొని లాంతర్ తీసుకొని పైకి వెళ్ళేవాళ్ళంట.
ఆహ్,
కానీ చాలా బాగుందండి ఇది. అసలు నా జీవితంలో ఇట్లాంటిది ఎప్పుడు చూడలేదండి. నాకు అసలు నా కెమెరాలో పడట్లేదండి నేను పైకి ఎత్తుతా అంటే.
నాకు తెలిసి ఇది అంజ అంజీర్ చెట్టులాగా ఉందండి.
Hello friends, welcome to Telugu roots channel అండి. ఎలా ఉన్నారండి? నేను బాగున్నా, మీరు బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన video haunted places in England. Actually అండి, ఈరోజు మన వీడియోలో నేను చర్చ్ చూపిస్తాను. చాలా బాగుందండి చర్చ్. ఎంత పెద్దదంటే tallest church in the world అండి. యాక్చువల్లీ వెయ్యి సంవత్సరాల ముందు కట్టింది. ఆ, ఇది పిరమిడ్ కన్నా చాలా ఎత్తైందని నాలుగు వందల సంవత్సరాలు ఇది ప్రపంచంలోనే అతి పెద్ద బిల్డింగ్ లాగా దీనికి చరిత్ర కూడా ఉందండి. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది.
ఆ ఇక్కడ ఎంత హంటెడ్ గా ఉంటుందో నేను తీసాను, ఒకసారి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, పదండి వీడియోలోకి.
యాక్చువల్లీ మనందరి లైఫ్లో మనము మన నానమ్మలు కానీ, అమ్మమ్మలు కానీ, మన అవ్వలు కానీ ఇట్లాంటి డిఫరెంట్ స్టోరీస్ అంటే వాళ్ళ లైఫ్లో జరిగిన ఒక దయ్యాల స్టోరీస్ కానీ, వాళ్ళ విన్న స్టోరీస్ కానీ మనం వినే ఉంటాం. నేను కూడా అలా చాలా వినేవాడిని నా కజిన్స్తో. మనం పల్లె విలేజ్కి పల్లెల్లో వెళ్ళినప్పుడు మన సమ్మర్ హాలిడేస్లో వీట ఇలాంటివన్నీ వినే ఉంటాం. ఎందుకంటే నాకు చాలా ఇంట్రెస్ట్. కాకపోతే ఇక్కడ స్టోరీస్ బిట్ డిఫరెంట్గా ఉన్నాయండి. ఎందుకంటే ఇక్కడ స్టోరీసు యాక్చువల్లీ పేపర్ ఆర్టికల్స్లో కూడా ఉన్నాయి. నేను అనుకున్నా ఎందుకు ఇది ఇంత ఫేమస్, ఏమి ఇక్కడ ఎందుకు ఈ ప్లేస్ ఇంత హంటెడ్గా పిలుస్తారని. యాక్చువల్లీ ఏమంటేనండి, ఇది మనము ఇప్పుడు ఒక క్యాథడ్రల్కి వెళ్తున్నాం. ఈ క్యాథడ్రల్కి వెళ్ళే దారి ఇది. క్యాథడ్రల్ ఎక్కడ ఉంటుంది? కొండ పైన ఉంటుంది. కొండ పైన ఏమేమి ఉన్నాయంటే కోటలు, క్యాథడ్రల్ రెండు ఉన్నాయి. దీని కింద ఈ ప్లేస్, ఈ ప్లేస్ కింద ఏమంటే ఇక్కడ యుద్ధం కూడా జరిగిందంట. ఎంతో వేల మంది ఈ యుద్ధంలో ఇక్కడ చనిపోయారు. సోల్స్ ఇంకా ఇక్కడే తిరుగుతుండాయని వాళ్ళు బాగా బలంగా నమ్ముతారండి. ఇంకోటి ఏమంటే అండి, యాక్చువల్లీ మనము ఆ చర్చ్కి కానీ, క్యాథడ్రల్ పైన ఉండే చర్ క్యాథడ్రల్కి కానీ, కోటకు కానీ వెళ్ళాలంటే ఒక స్టీప్ హిల్ అని ఒకటి ఉండదు. స్టీప్ హిల్ అంటే ఏంటంటే ఎత్తైన కొండ లాంటిది. ఆ ఎత్తైన కొండ కొండ మనం ఎక్కితే కానీ ఆ కొండ ఆ కోట కాడికి కానీ ఆ చర్చ్ కాడికి కానీ మనం చేరుకోలేము. ఇదేనండి ఆ ఎత్తైన కొండ. ఎలా ఉంటుందంటే చూడండి, ఇప్పుడు ఇదే అది స్టీప్ హిల్ అంటారు వీటిని. చూడండి, స్టీప్‌గా అంటే పైకుంటది. పైకి ఈ విధంగా ఎక్కుతూ వెళ్తూ పోతే అక్కడ మనకి ఎనకాల కనిపిస్తుందండి. అదేనండి. ఏందంటే క్యాథడ్రల్, దాన్ని చర్చ్ అండి. ఎంత పాత చర్చ్ అంటే ఇది వెయ్యి సంవత్సరాలు బ్యాక్స్ బ్యాక్ కట్టిన చర్చ్. వాటి దాని గురించి నేను క్లియర్‌గా ఆ తర్వాత మీకు అక్కడికి వెళ్ళినప్పుడు చెప్తాను. మనకు అక్కడ అక్కడ రీచ్ అయిపోయేటప్పుడు. కానీ ఇక్కడ చాలా ఫేమస్ అయిన ఈ స్టీప్ హిల్ గురించి చాలా చెప్పాలండి. ఎంత ఫేమస్ అంటే ఈ స్టీప్ హిల్ హంటెడ్ రూట్ అంటారు వీటిని. యాక్చువల్లీ ఇప్పుడు మన లెఫ్ట్ సైడ్ కన్‌స్ట్రక్షన్‌లో ఉంది చూడండి ఆ చెక్కలతో. అదేందంటే జూయిష్ హౌస్ అండి. అది పన్నెండవ శతాబ్దంలో కట్టింది. ఇప్పటికీ ఆ కట్టడం అ- అదే విధంగా పెట్టారంట వీళ్ళు. యాక్చువల్లీ ఏమైందంటే పాపం ఇక్కడ ఒక ట్రాజెడీ జరిగిందండి. ఆ కాలంలో క్రిస్టియన్ ఒక బాయ్ కనపడలేదని వీళ్ళే చేశారని ఒక బ్లేమ్‌తో వీళ్ళని చంపేశారంట అప్పుడు. చంపేసిన తర్వాత ఏమైందంటే ఇప్పటికీ వాళ్ళు ఏం నమ్ముతారంటే అక్కడ లోపల సౌండ్స్ వస్తాయి. ఈ ముందర నుంచి వెళ్ళేటప్పుడు వాళ్ళకి వాయిసెస్ వినపడేటట్లు చాలా మందికి వినపడాయంట. అందుకని ఈ జూయిష్ హౌస్ అనేది చాలా ఫేమస్ అండి. కనీసం ఒక వెయ్యి సంవత్సరాల ముందుది. ఇప్పటికీ గవర్నమెంట్ దీన్ని కంట్రోల్ చేస్తుంది. అంటే ఆహ్, పాడు కాకుండా నీట్‌గా పెట్టి అందరూ చూడ్డానికి. అంత ఫేమస్ ఈ స్టీప్ హిల్‌లో. One of the tragedy and haunted house అనేది ఇదొకటి. ఇంకోటేమంటే గోస్ట్‌లీ మాంక్స్ అంటారండి. పైన చర్చ్ ఉంది కదా! ఆ పాత చర్చ్‌కి ఒకప్పుడు కొన్ని సంవత్సరాల ముందు, వేల సంవత్సరాల ముందు అక్కడికి ఆహ్, మాంక్స్ అనేవాళ్ళు నల్లగుడ్డలేసుకొని ఆహ్, ల్యాంతర్ తీసుకొని పైకి వెళ్ళేవాళ్ళంట. కానీ ఇప్పుడుకి వీళ్ళేం నమ్ముతారంటే ఇప్పుడు కూడా ఆ మాంక్స్ అనేవాళ్ళు ఆ ల్యాంతర్ చేతిలో పెట్టుకొని, ఆ నల్లగుడ్డ వేసుకొని నైట్‌లో వెళ్తూ ఉంటారు అని వీళ్ళు అది కూడా ఒక నమ్ముతారండి. అది కూడా ఒక విధంగా ఇక్కడ ప్రజలు నమ్ముతారు. ఇ- ఇంగా జరుగుతుందని. యాక్చువల్లీ చూడండి ఇక్- ఇట్లా డిఫరెంట్ స్టోరీస్ ఉన్నాయండి వీళ్ళకి. మనలాగా మన ఊర్లలో మనం వినుంటాము. వీళ్ళకి అదే విధంగా డిఫరెంట్ దయ్యాల స్టోరీసు, ఈ విధంగా హిస్టారికల్ ప్లేసెస్‌లో ఈ విధంగా జరుగుతుందని డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఎక్కి వెళ్దాము. చూడండి ఎంత బాగుంది ఈ వీధి, చూడండి ఎంత బాగుందో డిఫరెంట్‌గా. ఇక్కడ ఏమంటే చాలా వరకు ఇల్లులు అలాగే ఉన్నాయి. కొన్ని అయితే కొన్ని హోటల్స్ అయిపోయాయండి. కొందరైతే కొత్తగా ప్లేస్ ఉండే చోట కట్టుకున్నారు. కొన్ని అయితే హోటల్స్ అయిపోయాయి. ఇప్పుడు ఆడ చూస్తున్నారు చూడండి, అదేంటంటే యాపిల్స్ అండి. దీన్ని క్రాబ్ యాపిల్స్ అంటారు ఇక్కడ. నాకు తెలిసి ఈ కే- మన వీడియోలో పడదు, దూరంగా ఉంది. క్రాబ్ యాపిల్స్ గురించి ఒకరోజు మీకు చూపిస్తాను. అబ్బా, చాలా కష్టంగా ఉందండి ఇది ఎక్కాలంటే. చూడండి వీళ్ళంతా కొందరైతే సైకిల్ వేసుకుని పోతున్నారండి. అది ఇంకా ఎలా వెళ్తారో నాకైతే అర్థం కాలేదు. నేను నడిచి వెళ్ళ వెళ్ళలేకపోతున్నా. అంటే ఈ చెట్టుని ఎక్కడో చూశానండి నేను. మొన్న చూద్దాము. నాకు తెలిసి ఇది అంజ అంజీర్ చెట్టులాగా ఉందండి. మేబీ నేను రాంగ్ అవ్వచ్చు. నాకైతే ఒకసారి నేను కేరళకి కేరళకి వెళ్ళినాను. అక్కడ అంజీర్ చెట్లు ఇలాగే ఉన్నాయి. మేబీ నేను రాంగ్ ఉండొచ్చు. మీరు చెప్పండి ఏం చెట్లు, ఒకవేళ ఎవరికైనా తెలిసింటే కామెంట్ చేయండి. యూకేలో ఈ చెట్టు ఏంది అనేది. యాక్చువల్లీ నాకైతే అంజీర్లాగా కనిపిస్తుందండి.
ఫైనల్లీ వచ్చేసామండి. క్యాథడ్రల్ అంటే చర్చు. ఎంత పాత చర్చ్ అంటే వెయ్యి సంవత్సరాల ముందు కట్టిందండి. వెళ్ళి చూద్దాం. యాక్చువల్లీ ఇది ప్రపంచంలోనే అతి పెద్ద చర్చు. ఒకప్పుడు అయితే పన్నెండు పదకొండో సెంచరీ అండ్ ఫిఫ్టీన్త్ సెంచరీలో అందరికన్నా పెద్ద బిల్డింగ్ కూడా ఇదేనంటండి. ఇప్పుడైతే బుర్జ్ ఖలీఫా ఇవి వచ్చాయి కదా, కొన్ని మూడు వందల సంవత్సరాలు నాలుగు వందల సంవత్సరాలు అతి పెద్ద బిల్డింగ్ ఇదే ఇదే నిలిచిందంట. వెళ్ళి చూద్దాం లోపల వెళ్ళి ఎలా ఉందో. నాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వెళ్ళి చూడాలి ఏమేమి ఉన్నాయి లోపలనే. వెళ్ళి మనం ఒకసారి వెళ్ళి చూద్దాం. ఏందండి ఎంట్రన్స్లోనే హార్స్ ఉంది. ఓకే, ఈ హార్స్ రైడ్ చేయొచ్చు అంటండి. ఒక రౌండ్కి ఒక వెయ్యి రూపాయలు. చూడండి ఎంత బాగుందో. ఓ my God, ఏందండి ఇది ఇలా ఉంది. చాలా బాగుందండి ఇది. అసలు నా జీవితంలో ఇట్లాంటిది ఎప్పుడు చూడలేదండి. నాకు అసలు నా కెమెరాలో పడట్లేదండి నేను పైకి ఎత్తుతా అంటే. మామూలుగా లేదా.
చాలా బాగుందండి. ఎంత బాగుంది కదా! అసలు ఏందండి ఆ క- గోడలేంది, ఆ కట్టడం ఏంది? నా జీవితంలో ఇట్లాంటి మాన్యుమెంట్స్ నేను చూడలేదండి. చూడండి వాళ్ళు ఎంత చిన్నగా ఉంటారు వీటి మీద. మన ద్వారం చూడండి, వాటి ముందర మనం చీమలాగా ఉన్నాం. యాక్చువల్లీ ఈజిప్ట్ పిరమిడ్ ఉంటుంది చూడండి, వాటికన్నా చాలా పెద్దదండి ఇది. చూడండి కట్టడం చూడండి, ఈ ఫీలింగ్ దాన్ని టచ్ చేస్తా అంటే నాకు ఒక డిఫరెంట్ ఫీలింగ్ ఉందండి. ప్రపంచంలో నేను అసలు డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్కి వెళ్ళాను. ఇంగ్లాండ్లో ఐదు సంవత్సరాల నుంచి ఉండానండి. కానీ ఈ ఫీలింగ్ అయితే నాకు ఎప్పుడు రాలేదండి. చాలా బాగుందండి ఈ ఫీలింగ్. చాలా పాత కట్టడాలండి అసలు. ద్వారం చూడండి, ఇది ఎంట్రన్స్ ద్వారం. ఆ కాలంలో వాడింటారండి వెయ్యి సంవత్సరాల ముందు. చూడండి క్యాథడ్రల్ ఎలా ఉందంటే లోపల, నా జీవితంలో ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ నేను చూడలేదండి. ప్రతి ఒక్కరు చూడాల్సిన. నాకు ఎలా ఉందంటే అండి, వెయ్యి సంవత్సరాలు పాతది కదా, వెయ్యి సంవత్సరాలు బ్యాక్ బ్యాక్ ఎలా బతికే వాళ్ళు ఆ ఆ మెమోరీస్ లాగా ఉందండి నాకు లోపలికి వస్తా అంటే. అంటే అది ఎక్స్పీరియన్స్ చేసేటట్లు ఉంది నాకు.
Please subscribe, like and share Telugu Roots channel. Telugu Roots channel subscribe చేసి లైక్ కొట్టండి.